Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి cm revanth reddy గారి అధ్యక్షతన జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక మొత్తానికి ఆసరా పింఛన్లను cm revanth reddy గారు కేసీఆర్ గారి గతంలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఆసరా పింఛన్లనే ప్రస్తుతానికి కూడా మనకు పంపిణీ చేస్తూ ఉన్నారు. అట్లా కాకుండా మనకు ఆసరా పింఛన్లను రెండు వేల పదహారు రూపాయల పింఛన్లను నాలుగు వేల రూపాయలు, ఇక మాలాంటి వికలాంగులకు ఇస్తున్నటువంటి నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ను ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం గతంలో చెప్పింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క పింఛన్ల పెంపు అనేది ఎప్పుడో చేయాల్సి ఉన్నా కానీ ప్రభుత్వం ఏర్పడి దాదాపు మనకు రెండున్నర సంవత్సరాల వరకు కూడా కావస్తున్నా ఇప్పటి వరకు కూడా ఈ పింఛన్ల పెంపు చేయలేదు. మరి పింఛన్ల పెంపు సంగతి పక్కన పెడితే కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా అవకాశం ఇవ్వలేదు. మరి ఇట్లా అవకాశం ఇవ్వకపోవడంతో చాలామంది పింఛన్దారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వాన్ని అనేక రకాలుగా కూడా మనకు అంటే అనేక విధాలుగా కూడా ప్రభుత్వాన్ని అడగడం జరిగింది. చాలామంది ప్రజాప్రతినిధులు కానీ పెన్షన్దారులు కానీ అందరూ కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది, పింఛన్లను పెంచండి, ఎంతోమంది వృద్ధులు మాలాంటి వికలాంగులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి ప్రభుత్వాన్ని విన్నవించుకోవడం జరిగింది. అయినా కానీ ప్రభుత్వం ఎక్కడా కూడా నిర్ణయం తీసుకోలేకపోయింది గతంలో. మరి గతంలో cm revanth reddy గారు మాట్లాడుతూ నిధుల కొరత వీటన్నిటి వల్ల కూడా మనం ఈ పెన్షన్ల పైన ఎటువంటి నిర్ణయం తీసుకోలేకపోయామని చెప్పేసి గతంలో మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే ఈ పింఛన్లను పెంచాల్సి ఉన్నా కానీ ఇప్పటి వరకు కూడా పింఛన్లు పెంచలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం. మరి తాజాగా ఈ పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటి, మరి ఆసరా పింఛన్లను ఎప్పుడు పెంచుతున్నారు, అలాగే కొత్త పింఛన్లకు ఎప్పటి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు మీరు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు షేర్ చేయొచ్చు వీడియో లింక్ని. అట్లా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను అంటే తెలంగాణ ప్రభుత్వం ఏ పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చినా నేరుగా మీరు తెలుసుకోవాలి ప్రభుత్వం నుంచి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో ఏఎల్ఎల్ అని ఆల్ అనే ఆప్షన్ పైన నొక్కండి.
ప్రతి పథకానికి సంబంధించిన ఆ వీడియోను నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీ Mph news ఛానల్ ద్వారా మీరు వేగంగా తెలుసుకోవచ్చు. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల పథకం అనేది చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఈ ఆసరా పింఛన్ల పథకం ద్వారా ఇప్పటికే నలభై మూడు లక్షల మందికి పైగా పింఛన్దారులు లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు, అలాగే పింఛన్ల పెంపును కూడా చేయలేదు. cm revanth reddy గారు మన ప్రభుత్వం వచ్చిన వెంటనే పింఛన్ల పెంపుతో పాటుగా కొత్త పింఛన్లు ఇస్తామన్నారు. కానీ ఇది కొంచెం ఖర్చుతో కూడుకున్నటువంటి పని కాబట్టి, అంటే ఇప్పటికే నలభై మూడు లక్షల మందికి పింఛన్లు ఇవ్వాలంటే కొన్ని కోట్ల రూపాయలను ప్రభుత్వం ఖర్చు పెడుతూ ఉంది. ఇట్లా ఖర్చు పెడుతూ ఇబ్బంది పడుతూ ఉన్నారన్నమాట, ఇబ్బంది పడుతూ ఉంది ప్రభుత్వం. మరి ఇప్పుడు కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వాలంటే దాదాపు ఎనిమిది ఆరు నుంచి ఎనిమిది లక్షల మందికి పైగా ఉన్నారని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే అంచనా వేసింది. మరి వీరందరికీ కూడా పింఛన్లు ఇవ్వాలంటే మనకు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ ఇవ్వాలంటేనే కొన్ని కోట్ల రూపాయలు కావాలి. మరి పెంచి ఇచ్చినటువంటి మాట ప్రకారం పింఛన్లు కనుక పెంచాలంటే అదనపు ఖర్చు అనేది ప్రభుత్వం పైన పడుతుందని చెప్పి గతంలో పైసలు లేని కారణంగా ప్రభుత్వం వెనక్కి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ఆసరా పింఛన్ల పైన తీవ్ర ఒత్తిడి అయితే ఉంది ప్రభుత్వం పైన. ప్రజాప్రతినిధులు కానీ, మాజీ ప్రజాప్రతినిధులు కానీ ఇట్లా అందరూ కూడా ప్రభుత్వం పైన తీవ్రతరమైన ఒత్తిడి అనేది చేశారు. ఈ తీవ్రంగా ఒత్తిడి చేయడంతో ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది, మనకి పంచాయతీ ఎన్నికలు వస్తాయి, ఆలోపు మేము పింఛన్లను పెంచుతామని చెప్పేసి గతంలో మనకు చెప్పారు. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు ఈ పింఛన్ల పెంపు అనేది చేయలేకపోయింది ప్రభుత్వం. ఈ పింఛన్ల పెంపు అనేది చేయలేక ఇబ్బంది పడింది అనమాట. మరి ఇప్పుడు తాజాగా జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో, అంటే ఇటీవల పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చినా కానీ ఎన్నికల పైన స్టే వచ్చింది. ఈ స్టే రావడం వల్ల ఏంటంటే ఎన్నికలు అయితే పక్కన పక్కన పెట్టడం జరిగింది. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం మరొక కీలక ప్రకటన జారీ చేసి ఈ పింఛన్లన్నీ కూడా పంపిణీ చేయాలి, అర్హతను బట్టి ఈ పింఛన్ల పెంపు ఉంటుంది, పంపిణీ ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. విడతల వారీగా ఈ పింఛన్ల పెంపు అనేది చేసి, అలాగే ముఖ్యంగా కొత్త పింఛన్లకు కూడా దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పిస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. మరి ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ముందుగా రెండు కేటగిరీల వారికి అవకాశం ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉందన్నమాట. మరి దీపావళి తర్వాత దరఖాస్తులు స్వీకరిస్తామని కూడా చెప్తూ ఉన్నారు. మరి వచ్చే నెల నుంచి కూడా ఈ పింఛన్ల పెంపు ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూ ఉందన్నమాట. ముఖ్యంగా వితంతు మహిళలు, అలాగే నాలాంటి వికలాంగులకు మొట్టమొదటిగా ఈ పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి, అలాగే పింఛన్ల పెంపు ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మిగిలినటువంటి వారికి మనకు పెంచుతాం, విడతల వారీగా పెంచుతామని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా వితంతు మహిళలు కొత్త పింఛన్కు అప్లై చేసుకోవాలంటే మీరు కొన్ని ప్రూఫ్స్ కలిగి ఉండాలి. గతంలో మనకు మీ భర్త death certificate, Aadhaar card, ration card ఉంటే చాలు మీరు పింఛన్కు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉండేది. ఇప్పుడు అలా కాదు, మరొక అదనంగా మరొక రెండు జిరాక్సులను మీరు ప్రభుత్వానికి ఇవ్వాల్సి ఉంటుంది పింఛన్కు అప్లై చేసుకునేటప్పుడు. ఇందులో ముఖ్యంగా వితంతు పింఛన్కు అప్లై చేసుకోవడానికి మీ భర్త డెత్ సర్టిఫికెట్, ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, ఇవి వీటితో పాటుగా ఆదాయం సర్టిఫికెట్ అంటే ఆదాయ ధృవీకరణ పత్రము, ఇన్కమ్ సర్టిఫికెట్, అలాగే ఓటర్ ఐడి ఇవి ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఐదు రకాల ప్రూఫ్స్ అనేది మీరు రెడీగా ఉంటేనే మీ దగ్గర మీరు ఈ యొక్క పింఛన్కు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మీకు పింఛన్ పెంపు కూడా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క పింఛన్లకు సంబంధించి ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుంటూ ఉండండి. అంతేకాకుండా వితంతు పింఛన్ తర్వాత నాలాంటి వికలాంగులకు ఇచ్చేటువంటి పింఛన్లు, మరి వికలాంగుల పింఛన్లకు కూడా గతంలో మనకు ప్రభుత్వం ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి ప్రభుత్వం మరికొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చేదనమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే వికలాంగుల పింఛన్కు గతంలో సదరం certificate, Aadhaar card, ration card ఉంటే చాలు కొత్త పింఛన్కు అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే ఉండేది. ఇప్పుడు అలా కాదు, యూడిఐడి కార్డు ఉండాలంటే కేంద్ర ప్రభుత్వం పంపిణీ చేసేటువంటి యూడిఐడి కార్డు అనేది తప్పనిసరి. U D I D card, ration card, Aadhaar card ఉంటేనే మనం ఈ కొత్త పింఛన్కు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి యూడిఐడి కార్డును తీసుకోవడానికి మీరు నేరుగా మీ యొక్క మీ సేవా సెంటర్కి వెళ్ళి యూడిఐడి కార్డుకు అప్లై చేసుకోండి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. ముందుగా ఈ యొక్క వితంతు మహిళలకు మరియు నాలాంటి వికలాంగులకు పింఛన్ల పంపిణీకి ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. దాని ప్రకారంగానే మీకు ఇక్కడ పింఛన్లను అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. కాబట్టి మీరు ఎక్కడా కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. తప్పనిసరిగా మీకు ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్లను అయితే పంపిణీ చేస్తామని చెప్పి చెబుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ పింఛన్లకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ మరి పింఛన్ల పెంపులో భాగంగా మీకు కొత్త పింఛన్లు వస్తాయి, అలాగే పింఛన్ల పెంపు కూడా ఉంటుంది. మిగిలినటువంటి వారందరికీ కూడా నవంబర్ నుంచి ఇస్తారు. ఇక్కడ ఇంకొకటి పెద్ద సమస్య ఏంటంటే ఏ నెల పింఛన్ ఆ నెల రావట్లేదు మన తెలంగాణలో. ఇప్పటి వరకు కూడా ఆగస్టు వరకు ఇచ్చారు. ఇప్పుడు అక్టోబర్ నెల, మరి ఆగస్టు వరకు మాత్రం ఇచ్చారు. మరి గత నెల పెన్షన్ ఇంకా రాలేదు మనకు. మరి ఏ నెల పింఛన్ ఆ నెలలో ఇస్తే బాగుంటుందని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. ఇప్పటికే పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని ప్రభుత్వానికి పలుమార్లు దృష్టికి తీసుకెళ్లారు. అంటే సెప్టెంబర్ నెల పింఛన్ సెప్టెంబర్ నెలలోనే ఇచ్చేయాలి. మరి మన పక్క రాష్ట్రంలో ఇస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో ఏ నెల పింఛన్ ఆ నెల ఇస్తున్నారు. మరి ఇక్కడ కూడా మన తెలంగాణలో కూడా ఇట్లే పింఛన్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మరి దీనిపైన కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. మరి ఖచ్చితంగా ఏ నెల పింఛన్ ఆ నెల ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపట్టబోతోంది. మరి ఒకటి రెండు తారీఖుల్లోనే పింఛన్ల పంపిణీ చేయాలని చెప్పి కూడా నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. మొత్తానికి ఈ దీపావళి తర్వాత కొత్త ఆసరా పింఛన్లకు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని, అలాగే ఉన్నటువంటి ఆసరా పింఛన్ల పెంపుకు సంబంధించిన అంశాన్ని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని దాని ప్రకారం ఇక్కడ పింఛన్ల పెంపు మరియు పింఛన్ల దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పేసి ఫైనల్గా చెప్పడం జరిగింది. మరి రెడీగా ఉండండి వితంతు పింఛన్లు మరియు వికలాంగుల పింఛన్లకు అప్లై చేసుకోవడానికి. మిగిలినటువంటి వారికి కూడా త్వరలోనే పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి కేబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. ఇప్పుడు దయచేసి లైక్ చేయండి. ఇప్పటి వరకు చూస్తున్నారంటే మీకు వీడియో ఉపయోగపడుతుంది, నచ్చిందని నేను అనుకుంటున్నాను. వెంటనే లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అని నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ను మన మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే మీ Mph news ఛానల్ ద్వారా తెలుసుకోండి.